నమస్తే, welcome to view point. మన దాయాది దేశం పాకిస్తాన్ అప్పుల ఊబిలో కూరుకుపోయింది. నిజానికి ఇది కొత్త వార్త ఏమి కాదు, కానీ ఈ మధ్యకాలంలో అంటే తాజా లెక్కల ప్రకారం చూస్తే 2024-25 ఆర్థిక సంవత్సరంలో చూస్తే పాకిస్తాన్ అప్పుల పరిస్థితి ఎలా ఉందయ్యా అంటే ఆ దేశ జీడిపిలో 70.7% ప్రభుత్వ అప్పు ఆ దేశ జీడిపిలో 70.7%గా కనిపిస్తోంది. నిజానికి ఎంత ఉండాలి యాక్చువల్గా చట్టపరంగా చూసుకున్నా కూడా యాక్చువల్గా లిమిటు 56%కి మించి ఈ అప్పులు ఉండకూడదు, కానీ 70.7%కి పెరిగిపోయింది ప్రభుత్వ అప్పులు. ప్రస్తుతం యాజ్ ఆఫ్ టుడే పాకిస్తాన్ ప్రభుత్వం మొత్తం అప్పు చూసుకుంటే 80 ట్రిలియన్ పాకిస్తానీ రూపాయలు, ఉండాల్సిన అప్పు కంటే 16 ట్రిలియన్స్ రూపాయలు ఎక్కువగా కనిపిస్తుంది. ఇక తలసరి అప్పు చూద్దాం. తలసరి అప్పు అంటే ఒక్కొక్క పౌరుడి పైన ఎంత అప్పు ఉంది, ఒక్కొక్కడి నెత్తి మీద ఎంత అప్పు ఉంది అనేటువంటి లెక్క. తలసరి అప్పు ఎంత ఉందంటే 13% పెరిగింది గతంతో పోల్చుకుంటే. 3,33,000కు పైగా ఒక్కొక్క పాకిస్తానీ పౌరుడి పైన ఈ రోజున అప్పు కనిపిస్తోంది. సరే, మన దేశంలో చూద్దాం. అఫ్కోర్స్ నిజానికి పాకిస్తాన్కి భారత్కి కంపేర్ చేయాల్సినటువంటి అవసరం లేదు, అది ఒకప్పుడు పరిస్థితి. బట్ సందర్భం వచ్చింది కాబట్టి భారతదేశంలో ఒక్కొక్క పౌరుడి పైన పెర్ క్యాపిటా డెట్ అంటారు, అది 44,000 ఉంది. పాకిస్తాన్లో 3,33,000కు పైగా ఒక్కొక్కడి తలపైన అప్పు కనిపిస్తోంది. ఎందుకు ఇంతలా పాకిస్తాన్ అప్పుల ఊబిలో కూరుకుపోయిందంటే దానికి కర్ణుడు చావుకి 1.25 లక్ష కారణాలు అన్నట్టుగా పాకిస్తాన్ ఈ రోజున ఆర్థిక సంక్షోభంలో చిక్కుకుపోవడానికి కూడా ఒకటి రెండు కాదు చాలా కారణాలు కనిపిస్తున్నాయి. అందులో కొన్నింటి గురించి ఇవాళ మనం వ్యూ పాయింట్లో మాట్లాడుకుందాం. ఫస్ట్న ఒకటి, ఇంటర్నల్ డెట్స్ పెరిగిపోయినాయి. ఇందాక నేను చెప్పినట్టుగా ఎక్స్టర్నల్ డెట్స్ కూడా పెరిగిపోయాయి. విదేశీ అప్పుల భారం ఎక్కువగా కనిపిస్తుంది. విదేశీ అప్పులు అంటే ఐఎంఎఫ్ నుంచి తీసుకున్నటువంటి అప్పు కావచ్చు, వరల్డ్ బ్యాంక్ నుంచి తీసుకున్నటువంటి అప్పు కావచ్చు, గల్ఫ్ కంట్రీస్ ఈ ముస్లిం బ్రదర్హుడ్ కార్డు వాడేసి దొరికిన చోటల్లా కూడా అప్పులు వాడేసింది పాకిస్తాన్. ఈ బహ్రాయిన్, ఖతార్, కువైట్ ఇలా ఎక్కడ, ముఖ్యంగా టర్కీ చాలా ముస్లిం బ్రదర్హుడ్కి చాలా ఎక్కువ వాల్యూ ఇస్తుంది. ఇప్పుడు కూడా ఈరోజు కూడా టర్కీ చాలా మంచి ఫ్రెండ్లీ నేషన్ పాకిస్తాన్కి. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ పాకిస్తాన్ దొరికిన చోట దొరికినట్టుగా అప్పులు వాడేసింది. ఈ రోజున అవి అసలు కట్టడం మాట దేవుడెరుగు, వడ్డీలే కుప్పలాగా కొండలాగా పేరుకుపోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది పాకిస్తాన్ పైన. ఐఎంఎఫ్ ఊరికినే అప్పిస్తుందా? డెఫినెట్గా చాలా కండిషన్స్ పెడుతుంది, టర్మ్స్ పెడుతుంది. అక్కడ అమెరికా గ్రీన్ సిగ్నల్ ఇస్తేనే ఐఎంఎఫ్ అయినా లేకపోతే ఏ అంతర్జాతీయ సంస్థ అయినా కూడా, వరల్డ్ బ్యాంక్ అయినా కూడా అక్కడ అమెరికా గ్రీన్ సిగ్నల్ ఇస్తేనే పర్వాలేదు ఇవ్వండి అని చెబితేనే పాకిస్తాన్కి అప్పు పుడుతుంది. లేదంటే పస్తుండాల్సినటువంటి పరిస్థితి. రోజువారీ ఖర్చులకు కూడా ప్రభుత్వం దగ్గర, ప్రభుత్వ ఖజానాలో చిల్లిగవ్వ ఉండదు పాకిస్తాన్కి. అండ్ విదేశీ మారక నిల్వలు ఏ రోజుకు ఆ రోజు తగ్గిపోతూ ఉన్నాయి. ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ అంటారు, అది ప్రమాదకర స్థాయిలో పడిపోతుంది. దానివల్ల ఏమవుతుందంటే దిగుమతులు, అప్పులు చెల్లింపులు కూడా కష్టమైపోతుంది. చాలా సందర్భాల్లో డిఫాల్ట్ స్టేజ్కి వచ్చేసింది. అంటే మనకి సింపుల్ లాంగ్వేజ్లో చెప్పాలంటే అప్పులు తీసుకొని ఇవ్వాల్సినటువంటి టైంకి తిరిగి ఇవ్వకపోతే అది ప్రభుత్వమైనా లేకపోతే ఒక కంపెనీ అయినా లేకపోతే ఒక వ్యక్తి అయినా డిఫాల్ట్ అంటారు. అలాంటి డిఫాల్ట్ స్టేజ్కి చాలాసార్లు పాకిస్తాన్ చేరుకుంది. ఈ ఎమర్జెన్సీ ఫండ్ తోటి తప్పించుకుంది. బెయిల్అవుట్ ప్యాకేజ్ అంటారు కదా, ఆ బెయిల్అవుట్ ప్యాకేజ్ ఏదో ఒకలాగా వాడికాళ్ళు వీడికాళ్ళు పట్టుకొని, అమెరికా కాళ్ళు పట్టుకొని ఆ డిఫాల్ట్ స్టేజ్ నుంచి బయటపడగలిగింది పాకిస్తాన్. అప్పుడప్పుడు గ్రే లిస్ట్లో కూడా పడుతూ ఉంటుంది. ఫట్ఫ్ అంటారు, ఫినాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్. ఈ గ్రే లిస్ట్లో కనుక పెడితే ఇక ఆ దేశానికి ఎవరు అప్పివ్వరు. చాలా తీవ్రమైనటువంటి ఆంక్షలు ఆ దేశం మీద పడతాయి. ఇప్పటికే 1-2 సార్లు పాకిస్తాన్ గ్రే లిస్ట్లో చేర్చారు. మళ్ళీ అమెరికా కాళ్ళు పట్టుకొని ఆ లిస్ట్ నుంచి బయటపడగలిగింది పాకిస్తాన్. ఎంత అప్పులు ఎక్కడి నుంచి తెచ్చుకున్నా, ఐఎంఎఫ్ నుంచి తెచ్చుకున్నా, వరల్డ్ బ్యాంక్ నుంచి తెచ్చుకున్నా, ఆ డబ్బులన్నీ కూడా ప్రజా సంక్షేమం కోసం, అభివృద్ధి పనుల కోసం ఖర్చు పెట్టకుండా అయితే డిఫెన్స్ కంటే ఎక్కువగా ఉగ్రవాద కార్యకలాపాలకు ఫండింగ్ చేయడము, లష్కరే తోయిబాకు, జైషే మహమ్మద్కు, లేకపోతే చాలా ఉన్నాయి కదా, ఒక 10-15 సంస్థలు ఆ దేశంలో ప్రధానమైనటువంటి సంస్థలు, చిన్నా చితకా సంస్థలు చాలా ఉన్నాయి, ఉగ్రవాద సంస్థలు. వీటికి ఫండింగ్ చేయడము, భారత్ పైకి ఉసుగొల్పడము, ఇక్కడ అస్థిర వాతావరణాన్ని సృష్టించేటువంటి ప్రయత్నమే ఎక్కువగా దీనికోసమే పాకిస్తాన్కు వచ్చినటువంటి డబ్బంతా కూడా ఖర్చు పెడుతోంది. సో అందువలన ఈ రోజున దివాలా తీసినటువంటి పరిస్థితి కనబడుతోంది. ఐఎంఎఫ్ బెయిల్అవుట్ ప్యాకేజ్ ఇందాక నేను చెప్పాను కదా, బెయిల్అవుట్ ప్యాకేజీ ఐఎంఎఫ్ ఇస్తేనే పాకిస్తాన్ పూట గడిచేటువంటి పరిస్థితి కనిపిస్తోంది. తర్వాత ఆర్థిక నిర్వహణ లోపాలు, బలహీనమైనటువంటి పన్ను వ్యవస్థ, అధిక బడ్జెట్ లోటు, స్థిరమైనటువంటి విధానాలు లేకపోవడం. ఫర్ ఎగ్జాంపుల్, పాకిస్తాన్కి మనకి ఒకేసారి స్వాతంత్రం వచ్చింది. 14th August 1947 పాకిస్తాన్కి, 15th August 1947 భారతదేశానికి వచ్చింది. ఈ రోజున ఒకటే రోజున స్వాతంత్రం వచ్చినప్పటికి కూడా ఇన్ని దాదాపు 75 ఏళ్లకు పైగా అయిన తర్వాత ఈ రోజున పాకిస్తాన్ ఎక్కడుంది, భారత్ ఎక్కడుంది? 2014కి ముందు వరకు, ఇంకా చెప్పాలంటే ఒక 10-15 సంవత్సరాల క్రిందటి వరకు కూడా రెండు పాకిస్తాన్ భారత్ ఒకటే బకెట్ లిస్ట్లో ఉండేవి. అంటే ప్రపంచ దేశాలన్నీ కూడా కంపేర్ చేస్తే ఈ రెండింటిని కంపేర్ చేసేవారు. ఏరైనా ఆసియా ఖండంలో విజిట్కి రావాలంటే కనుక ముందు పాకిస్తాన్ వెళ్ళి ఇక్కడికి రావడమా, లేకపోతే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడమా, ఈ రెండింటిని ఒకే ఘాటిని కట్టేసేటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఈ రోజున పరిస్థితి పాకిస్తాన్తో భారత్ని కంపేర్ చేసేటువంటి అవసరం ఎంత మాత్రం లేదు. నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఏది చూసుకున్నా జీడిపి గ్రోత్లో అసలు మనం తారాస్థాయిలో ఉన్నాం. మనం చాలాసార్లు స్టోరీలు కూడా చేసాం. జీడిపి గ్రోత్ రేటు విషయంలో అగ్రదేశాలు కూడా మనకి భారత్ వెనకనే ఉన్నాయి. ఈ రోజున America, Russia, Brazil, France, South Africa ఇలాంటి అగ్రదేశాలన్నీ కూడా జీడిపి గ్రోత్ రేటు విషయంలో భారత్ కంటే వెనకబడి ఉన్నాయి. ఇక పాకిస్తాన్ గురించి మనం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఒకేసారి స్వాతంత్రం వచ్చినప్పటికీ కూడా ఎందుకు ఇంత వ్యత్యాసం ఉందంటే అవలంబిస్తున్నటువంటి ఆర్థిక విధానాలు, పన్ను విధానాలు కానివ్వండి, గవర్నెన్స్ కానివ్వండి, దీనికి తోడు పొలిటికల్ స్టెబిలిటీ, ఇది చాలా చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఏదైనా ఒక సుస్థిరమైనటువంటి ప్రభుత్వం ఉంటేనే పెట్టుబడులు వస్తాయి, కంపెనీలు వస్తాయి, ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి, ఎవరైనా నమ్ముతారు దేశాన్ని. కానీ ఈ రోజున పాకిస్తాన్లో ఏ ప్రభుత్వము కూడా పూర్తి టర్మ్ పరిపాలించినటువంటి పరిస్థితి ఇప్పటివరకు కూడా లేదు. అది బెనజీర్ భుట్టో అయినా, ఇమ్రాన్ ఖాన్ అయినా, షహబాజ్ షరీఫ్ అయినా, అంతకుముందున్నటువంటి పాత లీడర్లు ఎవరైనా కూడా ఎప్పుడూ కూడా అక్కడ రాజకీయ అస్థిరత, పొలిటికల్ ఇన్స్టెబిలిటీ, స్థిరమైనటువంటి ప్రభుత్వం ఏ రోజున కూడా లేదు. ఎప్పుడు కూడా సైన్యం చేతిలో పాకిస్తాన్ ఆర్మీనే పాకిస్తాన్లో ఎవరు ఉండాలి ఎవరు ఉండకూడదు అనేది డిక్టేట్ చేస్తూ ఉంటుంది. ఏ క్షణాన ఎక్కడ బాంబులు పేలుతాయి, ఎక్కడ సూసైడ్ బాంబులు, ఈ మధ్యన మనం చూసాం కదా, ఇస్లామాబాద్ రాజధానిలోనే, పాకిస్తాన్ రాజధానిలోనే ఒక పెద్ద సూసైడ్ బాంబ్ బ్లాస్ట్ జరిగింది. దాన్ని ఎవరు చేశారు? ఇలాంటి ఇన్సిడెంట్ చాలా తరచుగా జరుగుతూ ఉంటాయి పాకిస్తాన్లో. ఇలాంటి కేయాస్, ఒక గందరగోళ వాతావరణము పరిస్థితి ఉన్నటువంటి పాకిస్తాన్ లాంటి దేశంలో ఏ కంపెనీ పెట్టుబడులు పెడుతోంది, ఎవడు ఇన్వెస్ట్మెంట్ చేస్తాడు? నిజానికి ఈ మధ్యకాలంలో 2025లో చాలా మల్టీనేషనల్ కంపెనీలుగా చెప్పుకునేటువంటి మైక్రోసాఫ్ట్ లాంటి దిగ్గజ కంపెనీలు, టెక్ కంపెనీలు పాకిస్తాన్ నుంచి వెళ్ళిపోయినాయి. మైక్రోసాఫ్ట్, గూగుల్, ఇంకా చాలా కంపెనీలు ఉన్నాయి. లిస్ట్ తీస్తే గత 2 సంవత్సరాల్లో పాకిస్తాన్కి దండం పెట్టేసి ఇక మా ఆపరేషన్స్ పాకిస్తాన్లో మేము నిర్వహించలేం. ఎందుకంటే అక్కడి నుంచి వచ్చినటువంటి లోకల్గా వస్తున్నటువంటి ప్రెజర్స్ కానీ, ప్రభుత్వం నుంచి ప్రోత్సాహం లేదు సరికదా, చాలా తలనొప్పులు. అక్కడ ఆపరేషన్స్ రన్ చేయాలంటే ఇన్ని తలనొప్పులను భరిస్తూ మేము ఇక్కడ వ్యాపారాలని లేకపోతే మా ఆపరేషన్స్ని కంటిన్యూ చేయలేం అని చెప్పి 25 సంవత్సరాల నుంచి అక్కడే ఉన్నటువంటి మైక్రోసాఫ్ట్ కంపెనీ లాస్ట్ ఇయర్ అక్కడి నుంచి మొత్తానికి మేము క్లోజ్ చేస్తున్నాం అని చెప్పి దండం పెట్టేసి వెళ్ళిపోయారు. ఇంకా చాలా కంపెనీలు ఉన్నాయి అలాగే. సో రాజకీయ అస్థిరత అనేది చాలా ప్రధానమైనటువంటి అంశంగా కనిపిస్తుంది. రాజకీయ అస్థిరత పాకిస్తాన్ని అధఃపాతాళంలోకి తొక్కేస్తోంది. ద్రవ్యోల్బణం, ఇన్ఫ్లేషన్ పెరిగిపోతోంది. మన దగ్గర ఇన్ఫ్లేషన్ చాలా స్టేబుల్గా ఉంది. గత దశాబ్ద కాలంలో కంపేర్ చేసుకుంటే ద్రవ్యోల్బణం చాలా స్టేబుల్గా ఉంది. పాకిస్తాన్లో ద్రవ్యోల్బణం చాలా పెరిగిపోతోంది. దానివల్ల ఏమవుతుందంటే ఆయిల్ రేట్స్ పెరిగిపోవడం కానివ్వండి, కరెన్సీ వాల్యూ పడిపోతుంది. దానివల్ల ఏమవుతుంది, సామాన్య ప్రజలు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతారు. అంటే కనీస అవసరాలు కొనుక్కోవడానికి కూడా వీలు లేనటువంటి దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఆట అంటే గోధుమ పిండి లాంటి ఇలాంటి రోజువారీ గ్రోసరీస్ కొనుక్కోవడానికి కూడా పాకిస్తాన్ ప్రజలు ఈరోజు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. కేవలం సంపన్నులు మాత్రమే బాగుంటున్నారు అక్కడ. మిలిటరీలో ఉన్నటువంటి వాళ్ళు కోట్లు కూడా పెట్టుకుంటారు, లండన్లోనో ఎక్కడో దాచుకుంటారు, రిటైర్మెంట్ కాగానే అక్కడ యూకేలో సెటిల్ అయిపోతారు. కానీ పాకిస్తాన్ ప్రజల స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ మాత్రం ఆ రోజున 47లో ఎలాగ ఉందో ఇప్పుడు కూడా దాదాపు అలాగే ఉంది. సగానికి పైగా ప్రజలు అసంతృప్తితో ఉన్నారు, అణచివేయబడుతున్నారు. ఎందుకని పాకిస్తాన్లో ఇన్ని రకాల వేర్పాటువాద ఉద్యమాలు ఎందుకు జరుగుతున్నాయంటే అణచివేయబడుతున్నారు, సరైనటువంటి గవర్నెన్స్ లేదు, ఆర్థిక విధానాలు లేవు, ఎప్పుడు కూడా సైన్యం చేతిలోనే ప్రభుత్వం నలిగిపోతూ ఉంది, సొంతంగా నిర్ణయాలు తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఏ దేశమైనా ఎలా బాగుపడుతుంది? సో డెఫినెట్గా బాగుపడేటువంటి అవకాశాలు సమీప భవిష్యత్తులో అయితే కనిపించడం లేదు. చేసినటువంటి తప్పులకి ఈరోజు ఫలితాలనే అనుభవిస్తోంది. ఇక పాకిస్తాన్కు ఉన్నటువంటి బలహీనతల్ని ఆధారంగా చేసుకొని అటు చైనా కానీ ఇటు అమెరికా కానీ వాళ్ళు అవసరమైనప్పుడు అవసరమైనటువంటి విధంగా ఉపయోగించుకుంటారు. భారత్కి కౌంటర్ చేయడానికి చైనా ఉపయోగించుకుంటోంది, అలాగే అమెరికా కూడా ఉపయోగించుకుంటుంది, దాన్ని ఒక బేస్ లాగా ఉపయోగించుకుంటుంది. ఆసియా ఖండంలో అక్కడ కొన్ని బేస్లను కూడా, సైనిక స్థావరాలను కూడా పెట్టింది. చాలామందికి ప్రపంచంలో ఒక ఓపెన్ సీక్రెట్ ఏంటంటే ఖైరానా హిల్స్లో అమెరికాకు సంబంధించినటువంటి ఒక న్యూక్లియర్ అణు రియాక్టర్స్ ఉన్నాయని చెప్పి చాలామంది అంటుంటారు. అక్కడ కూడా పాకిస్తాన్ ఓపెన్గా అగ్రీ చేయదు, అమెరికా కూడా ఓపెన్గా అగ్రీ చేయదు. కానీ పాకిస్తాన్ ఆ విధంగా ఎక్స్ప్లాయిట్ చేసుకుంటున్నాయి ఈ రెండు దేశాలు, అమెరికా, చైనా. చైనా ఏమైనా ఊరికే అప్పులు ఇస్తుందా? డెఫినెట్గా అప్పులు ఇవ్వదు. వందల సంవత్సరాల కొద్దీ లీజులకు తీసేసుకుంటుంది. చైనాకు తెలిసినటువంటి విద్య ఏంటంటే డెట్ ట్రాప్ అంటారు. శ్రీలంకని అలాంటి డెట్ ట్రాప్లోనే ముంచేసింది, ఆ దేశం సర్వనాశనం అయిపోయింది. పాకిస్తాన్ను కూడా స్లో పాయిజన్ లాగా నెమ్మది నెమ్మదిగా అదేవిధంగా ముంచేస్తుంది. సిపెక్ కారిడార్ ఎందుకు కడుతోంది? పాకిస్తాన్ మేలు కోసం కడుతుందా? లేదు, వాడికి అవసరం కాబట్టి కట్టుకుంటున్నాడు. చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ ఎందుకు కడుతోంది? పాకిస్తాన్లో ఆ బలూచిస్తాన్ ప్రావిన్స్లో ఎందుకు ప్రజలు వ్యతిరేకిస్తున్నారు? ఆ ప్రాంతం డెవలప్మెంట్ అయితే అభివృద్ధి చెందితే వాళ్ళకి మంచిది కదా. కానీ ఆ డెవలప్మెంట్ అనేది పాకిస్తాన్కి కాదు, బలూచిస్తాన్కి కాదు, వాడు దోచుకుపోతున్నాడు. అక్కడ ఉన్నటువంటి సహజ వనరుల్ని చైనా దోచుకుపోతోంది. దోచుకుపోవడానికి పాకిస్తాన్ ఆర్మీ, పాకిస్తాన్ ప్రభుత్వం సహకారం అందజేస్తున్నాయి. అందుకే అప్పుడప్పుడు ఏదో కుక్క బిస్కెట్లు వేసినట్టుగా పాకిస్తాన్కి అప్పుడప్పుడు ఈ ఆర్థిక సహాయం కొంత కొంత ఇస్తూ ఉంటారు, ఏవో కొన్ని వెపన్స్. చైనాకు ఇంకొక ఇంట్రెస్ట్ కూడా ఉంది ఏంటంటే పాకిస్తాన్లో చైనా తయారు చేసినటువంటి ఆయుధాలు, యుద్ధ విమానాలు కానీ మిసైల్స్ కానీ ఏమైనా కూడా వార్ టెస్టెడ్ కాదు, ప్రూవెన్ కాదు. అమెరికా దగ్గర ఉన్నటువంటి ఆయుధాలు చాలా వరకు కూడా యుద్ధంలో ప్రూవ్ చేయబడ్డాయి, అందుకనే వాటికి డిమాండ్ ఎక్కువ. కానీ వేరే చైనా దగ్గరికి వచ్చేసరికి చాలా వరకు ఈ మధ్యకాలంలో చైనా ఏ యుద్ధంలోనూ నేరుగా పాల్గొనలేదు కాబట్టి చైనా తయారు చేసినటువంటి ఈ వెపన్స్ ఏవి కూడా వార్ టెస్టెడ్ కాదు. అందుకని ఏం చేస్తుందంటే పాకిస్తాన్కి సప్లై చేసి మీరు వాడండి, ఎలా పనిచేస్తున్నాయో చూద్దాం, అది కూడా అప్పుగానే ఇస్తాడు. దానికి బదులుగా అక్కడ భూభాగాన్ని రాయించేసుకోవడము, లేకపోతే అక్కడ ఏమైనా ప్రాజెక్టులు కట్టడము, దానికి డబ్బులు తీసేసుకుంటూ ఉంటాడు. ఒకటి వాడి అవసరం తీరిపోతుంది, రెండు భారత్ని కౌంటర్ చేయడానికి పాకిస్తాన్ని వాడు ఎక్స్ప్లోయిట్ చేసుకోవడం కూడా జరిగిపోతుంది. అది చైనా యొక్క స్ట్రాటజీ పాకిస్తాన్కి సంబంధించి. అమెరికాకు కూడా అంతే. అక్కడ కొన్ని రేర్ ఎర్త్ మినరల్స్ ఏవో ఉన్నాయని చెప్పి మధ్యన షెహబాజ్ షరీఫ్ అక్కడ సూట్ కేసు తీసుకెళ్ళి అక్కడ ట్రంప్కు చూపించడము, ఆ మినరల్స్ సరే మాకు ఇవ్వండి అని చెప్పి అడగడం, ఇదంతా కూడా అమెరికా ఎక్స్ప్లాయిటేషన్ గురించి తెలిసింది. సో ఎవడి వ్యూహాలు వాడికి ఉన్నాయి. దీని అంతటి ప్రభావం కూడా డెఫినెట్గా పాకిస్తాన్లో ఏమైపోతే వాడేమైపోతే మనకెందుకులే అని అనుకోవడానికి లేదు. ఎందుకంటే ఎంత లేదనుకున్నా కూడా నైబరింగ్ కంట్రీలో ఉన్నటువంటి పరిస్థితులు ఇక్కడ కూడా ఎంతో కొంత ప్రభావాన్ని చూపిస్తాయి. అక్కడ ఉన్నటువంటి వలసల ద్వారా కానివ్వండి, మరొక రూపంలో కానివ్వండి, లేదా అక్కడ గవర్నమెంట్ ఫెయిల్యూర్ని కప్పిపుచ్చుకోవడానికి, డైవర్ట్ చేయడానికి భారత్ని బూచిగా చూపించేటువంటి ప్రయత్నం చేస్తారు. ఫర్ రీసెంట్గా ఇక్కడ జరిగినటువంటి సూసైడ్ బాంబు అటాక్కి అక్కడ ఆ దేశపు రక్షణ శాఖ మంత్రి ఏం కామెంట్ చేస్తున్నాడు? దీన్ని ఆఫ్ఘనిస్తాన్ లేదా భారత్ ప్రేరేపిత ఉగ్రవాద చర్యగా వాడు అభివర్ణిస్తూ ఉన్నాడు, ఖవాజా ఆసిఫ్. అక్కడ వాళ్ళ ఇంటర్నల్ గొడవలతో వాళ్ళు తనుగు చేస్తుంటే, షియాలు సున్నీలకు తనుగు చేస్తుంటే షియా ముస్లింల మీద దాడి జరిగింది, సున్నీ వాళ్ళు చేశారు, 60 మంది 69 మంది చనిపోయారు, 170 మంది గాయపడ్డారు. అది ఇంటర్నల్ క్లాషెస్. దాని మీద రకరకాల వాదనలు ఉన్నాయి. ఆసిమ్ మునీరే చేయించాడు అని ఒక వాదన ఉంది, లేదు ఆసిమ్ మునీర్ని బోచిగా చూపించడానికి, దోషిగా చూపించడానికి వాళ్ళ వ్యతిరేక వర్గం ఎవడో చేయించాడని ఇంకొక కథనం ఉంది. సో ఇంతవరకు కూడా ఎవరు క్లెయిమ్ చేయలేదు. కొంతమంది బలూచిస్తాన్ చేసిందని మరికొంతమంది చెప్తున్నారు. ఇట్లా 3-4 రకాల కథనాలు ఉన్నాయి. కానీ ఆ దేశపు రక్షణ శాఖ మంత్రి ఏం చెప్తున్నాడు ఇంత జరుగుతూ ఉంటే, లేదు లేదు ఈ దాడి వెనకాల ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ల హస్తం ఉండి ఉండవచ్చు, లేదా భారత్ ఇండియన్ స్పాన్సర్ టెర్రరిజం కూడా ఉండి ఉండవచ్చు అని చెప్పి భారత్ మీదకి నెపం నెట్టేస్తున్నాడు. సో ప్రభుత్వ వైఫల్యాలను పక్క దేశాల మీదకి నెట్టేసి పబ్బం గడుపుకుంటోంది పాకిస్తాన్. సో ఇది రియాలిటీ ఆఫ్ పాకిస్తాన్. కానీ ఈ రోజున సంతోషించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ రోజున ఏ అగ్రదేశాలు కూడా పాకిస్తాన్ని భారత్ని ఒకే బాస్కెట్లో మన బాస్కెట్ ఆ బాస్కెట్ నుంచి బయటకు వచ్చేసాం. ఈ రోజున మన పోటీ ఎవరితో ఉంది? చైనాతో ఉంది, అమెరికాతో పోటీ పడుతున్నాం, రష్యాతో పోటీ పడుతున్నాం, ఫ్రాన్స్తో పోటీ పడుతున్నాం. ఏ రంగమైనా సరే, అంతరిక్ష రంగమైనా, రక్షణ రంగమైనా, సంస్కరణల విషయంలోనైనా, ఎకానమీ విషయంలోనైనా సరిసమానంగా ఉన్నామంటే హెచ్చుతగ్గులు ఉండొచ్చు. కానీ బాస్కెట్ మారిపోయింది. అగ్రదేశాల సరసన నిలబడడానికి ఈ రోజున భారత్ అర్హత సంపాదించింది, ఎమర్జ్ అవుతోంది. టాప్ 4th largest ఎకానమీగా ఈ రోజున మనం ఉన్నాం. గతంలో 11వ స్థానంలో ఉండేవాళ్ళం, స్వాతంత్రం వచ్చినటువంటి కొత్తలో 6th ప్లేస్లో ఉండేవాళ్ళం. సో ఎదుగుతూ ఉన్నాం, గ్లోబల్ ఎకనామిక్ సూపర్ పవర్గా మనం అవతరిస్తూ ఉన్నాం. ఇది చూడలేనటువంటి కొన్ని అగ్రదేశాలు దీన్ని తొక్కిపట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాయి. ఈ తొక్కిపట్టడానికి పాకిస్తాన్ని ఒక పప్పెట్లాగా వాడుకుంటూ ఉన్నాయి. ఇది పవర్ ప్లే.
గేమ్. ఈ పవర్ ప్లే గేమ్లో ఎక్కడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం, మోదీ సర్కార్ చాలా ఎఫిషియెంట్గానే హ్యాండిల్ చేస్తోంది అని చాలామంది అనలిస్టులు చెప్తున్నటువంటి మాట. ఎందుకంటే అమెరికాని మోదీ హ్యాండిల్ చేసినంత ఎఫిషియెంట్గా, చాలా సమర్థవంతంగా ఏ దేశం కూడా హ్యాండిల్ చేయలేదు. That is fact. So ఇది ఇవాళ వ్యూ పాయింట్. మనం వచ్చే ఎపిసోడ్లో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. మీ ఈ ఎపిసోడ్కి సంబంధించి మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో పెట్టండి. మనం మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.